హలో గుడ్ morning అందరికీ. ప్రతిరోజు లాగానే ఇంకా పొద్దున్నే లేచి ఇల్లంతా మాపెట్టి తుడిచిన, బయట బాల్కనీ కడిగేసి, రాత్రే గిన్నెలన్నీ టబ్లో తోమడానికి సర్దేసి బయట పెట్టిన బాల్కనీలో. ఇంకా వంట రూమ్లో కూడా కొన్ని నీళ్ళు పోసి, వంటగట్టు అంటే రాత్రే కడిగి పెట్టుకున్నాను, కొన్ని నీళ్ళు పోసి వైఫర్తో గట్టిగా కొట్టేసి ఇంకా వచ్చేసిన బయట. ఇప్పుడు వాకిలుకి ముగ్గు పెడుతున్నాను. కొంచెం పేడ కలర్ చల్లుదాము అనుకున్నాను, కానీ మబ్బుగా ఉంది, వర్షం పడేటట్టుగా ఉంది అనేసి ఇంకా చల్లలేదు. ఈ ముగ్గు పెట్టిన తర్వాత గిన్నెలు తోమి స్నానం చేసుకుంటే ఈ పొద్దున్నే చేసే ఫస్ట్ పనులు కంప్లీట్ అయినట్టే. ఇంకా నేను చెప్పాను కదా, నాకు ఇది నా పెళ్ళైన నుండి అలవాటైన పనులేనండి. నేను ఒక 3 ఇయర్స్ నుండే పని అమ్మాయిని పెట్టుకున్నాను. అంతకుముందు అన్ని పనులు నేనే చేసుకునేదాన్ని. ఇంకా అయిపోయింది ముగ్గులు వేయడము, చిన్న చిన్నవి, ఎక్కువ పెద్దగా వేయట్లేదు, పని ఎక్కువగా ఉంది కదా, బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది ఈ మధ్య. అందుకే ఇంకా నేను ఎప్పట్లాగానే సంక్రాంతికి వేసుకుంటే కలర్ ముగ్గులు ఎట్లా చూసుకుంటానో ఈరోజు కూడా అలాగే వీడియోలో చూసుకున్నాను. చిన్న ముగ్గులే వేసిన. ఇక గిన్నెలు తోమడం స్టార్ట్ అయింది. ఇంట్లో ఉంటాను కాబట్టి నా పనులు మాత్రం ఇవే. ఇంకా ఇలా ఉంటుందండి నా పనులు. ఈ గిన్నెలు తోమి కడిగిన తర్వాత ఇంకా స్నానం చేసుకుంటాను. ప్రతిరోజు నేను ఇదేనండి, సండే అయినా కూడా నాకు 5 లోపలనే మేలుకొచ్చేస్తుంది. ఎందుకంటే నాకు ఇది నా పెళ్ళైన నుండి అంటే దాదాపు 20 ఇయర్స్ నుండి అలవాటు అయింది కాబట్టి అదే టైంకి హాలిడేస్ ఉన్నా కూడా పిల్లలకి, బాబుకి ఇప్పుడు కాలేజీ హాలిడేసే అయినా కూడా అదే టైంకి మెలకొస్తుంది. కాసేపు పడుకుందాము అంటే అసలు పడుకోబుద్ధి కాదు, లేచి ఇవే పనులు చేస్తాను. ఇది సాటర్డే రోజు నేను చేసేది. ఇంకా నిన్న వీడియో అప్లోడ్ చేయలేదు, ఈరోజు పొద్దున్నే అప్లోడ్ చేద్దామని ఎడిట్ చేసిన, వీలు కాలేదు. బయటకు వచ్చిన నిన్న సండే రోజు మా చుట్టాల వాళ్ళ ఇంటికి, అందుకే ఇంకా గిన్నెలన్నీ కడిగిన తర్వాత స్నానం చేసుకుని వంట చేస్తా అండి. నాకు ఇది మొదటి నుండి అలవాటు అయిపోయింది. అందుకే ఇంకా స్నానం చేసిన తర్వాత వంట కానీ పూజ కానీ నేను ప్రతిరోజు అదే ఉమ్మడి కుటుంబం అంటారు కదా, అదే పెద్ద కుటుంబంలో ఎక్కువ మెంబర్స్ ఉన్న వాళ్ళైతే ఇలా వీలు కాదు. మేము ఇద్దరము, మా పిల్లలు ఇద్దరు, మా ఆయన మళ్ళీ 7:15 కల్లా వెళ్తారు కాబట్టి డ్యూటీకి. ఆ లోపల బాబు కూడా అదే టైంకు ఉండేది. ఆ టైం కల్లా టిఫిన్ లంచ్ అయిపోవాలి, లంచ్ బాక్స్ కట్టాలి కాబట్టి నేను అలా అలవాటు చేసుకున్నాను పొద్దున్నే లేవడము. ఇంక ఈ లోపల గిన్నెలు అన్నీ తోమి కడగడం అయిపోయింది. మా ఆయన కూడా స్నానం చేసి పూజ చేయడం స్టార్ట్ చేసిండు. పూజ కూడా ఇంకా పూర్తయిందండి. ఇప్పుడు నేను దేవుడికి మొక్కుకుంటాను. ఇలా ఉంటుంది ప్రతిరోజు నా రొటీన్ పనులు. ఇంకా నేను అన్న దాంట్లో ఏదైనా మీకు అందరికీ వీలు కావచ్చా, వీలవుతుందా మీరు చెప్పినట్టు అనుకోవచ్చు. వీలు కాదండి, ఎందుకంటే కొంచెం పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి. అత్త మామయ్య, మా అత్త మా మామయ్య 3 ఇయర్స్ బ్యాక్ చనిపోయారు. ఇంకా మా అత్తమ్మ ఉంది కాబట్టి మా బావ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. ఇంకా అప్పుడప్పుడు మా దగ్గరికి వస్తుంది. ఇంకా నేను దేవుడికి దండం పెట్టుకొని వచ్చి ఇక్కడ దోశ పిండి రాత్రి రుబ్బుకున్నాను, దోశలు వేద్దామని. అదే మీతో నేను ఒక 1 మినిట్ వీడియో ఉంటుంది కదా, అలా చేద్దామనేసి అనుకుంటూ ఉంటున్నాను కాబట్టి, కానీ లైవ్లో మాట్లాడింది మళ్ళీ లైవ్లో పెట్టడానికి నాకు అవ్వట్లేదు. అందుకే మళ్ళీ తీసేస్తున్నాను, కట్ చేస్తున్నాను. కట్ చేసి ఇంకా మళ్ళీ ఎప్పట్లాగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కొంచెం పిండి తీసుకున్నాను, మొత్తం పిండి కాకుండా ఆ కొంచెం పిండిలోకి కొంచెం సాల్ట్ కలుపుకొని ఇంకా దోశలు వేద్దామని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడే ఫ్రిడ్జ్లో నుండి తీసిన కదా, కాసేపు అయినాక వేద్దామని పక్కకు పెట్టుకొని ముందుగా చాయ్ పెట్టిన, పాలు కాగబెట్టి చాయ్ పెట్టిన అని చూపించిన. నిన్న నైట్ నేను ఇది గంగవాయల కూర మామిడికాయ వేసి చేసిన, ఇది చాలాసార్లు అప్లోడ్ చేసిన కాబట్టి రాత్రి చేసింది పప్పు ఏం చేయించలేదు, అది సరిపోతుంది. ఇంకా మా ముగ్గురికి, మా పిల్లలిద్దరికి, నాకు అన్నం రైస్ కుక్కర్లో బియ్యం కడిగేసిన ఒక గ్లాసు నర అది సరిపోతుంది మాకు. మా ఆయనేమో దొడ్డు రవ్వ, అదే గోధుమ రవ్వ కు వండితే సరిపోతుంది ఆయనకి. ఇంకా ఇప్పుడు చాయ్ తాగడానికి ఇంకా వేడి చేసుకుంటున్నానండి. ఇది ఇలా ఉంటుందండి. పొద్దున్న లేచి నుండి మా ఆయన ఏడంబావు డ్యూటీకి వెళ్ళే లోపల నా పనులు కొన్ని కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు ఇంకా ఆయన డ్యూటీకి వెళ్తున్నాడు, వెళ్ళిండు, ఆల్రెడీ వెళ్ళిండు, టైం అయింది. ఇంకా ఈ లోపల బయట పొద్దున్నే సాటర్డే సాటర్డే ఇలా ఆవును తీసుకొని ఒక బండిలో వస్తారండి. వీళ్ళు ఒక 5-6 ఇయర్స్ నుండి వస్తారు. నాకు తోచిన విధంగా ఏదన్నా దక్షిణ, కొన్ని పళ్ళు, కొన్ని కూరగాయలు, కొంచెం బియ్యం ఇస్తాను. ఇది కూడా మీరు చూపించాలా అని అనుకుంటారు, అదేం లేదండి. మన ఇంటి ముందుకే ఆవు వస్తుంది కదా, మనం ఇలాంటి టైంలో అసలు వెళ్ళనే వెళ్ళట్లేదు. కొంచెం దూరంగా ఉంటాయి మనకు ఆవులు కానీ బర్రెలు కానీ. అక్కడికి వెళ్ళి పెట్టేంత ఓపిక, టైము మనకు ఉండట్లేదు. గుళ్ళల్లోకి వెళ్తే మాత్రమే అక్కడ దగ్గరలో ఉంటే పెడుతున్నాము, కానీ ప్రత్యేకంగా ఇంత పొద్దున్నే వెళ్ళి పెట్టాలి అనే ఓపిక మనకు లేవు కాబట్టి సాటర్డే సాటర్డే వస్తుంది ఇంటి ముందుకే అని నేను ఇస్తానండి. అందుకే చూపిస్తున్నాను. ఏదో ఒకటి దానం చేయాలి కదండి మనము, పెద్దవాళ్ళు చెప్పినట్టుగా. ఇంకా మా తొట్టిలో పెట్టిన మందారం మొగ్గకి, మందారం చెట్టుకి ఒక 2-3 పువ్వులు ప్రతిరోజు వస్తున్నాయి. అవి నేను ఒక్కొక్కసారి దేవుడికి పెడుతున్నాను, ఒక్కొక్కసారి అలాగే ఉంచుతున్నాను. ఎందుకంటే మార్కెట్ నుండి తెచ్చిన చామంతి గులాబీ పువ్వులనే పెడుతున్నాను. ఇంక ఈ లోపల చాయ్ మసిలిపోయింది. ఇంక ఇప్పుడు చాయ్ తాగాలండి. ఇలా ఉంటుంది. ఇవన్నీ పనులు అయితేనే నాకు టీ తాగుతాను. పొద్దున్నే లేచి టీ తాగడం అలవాటు లేదు. స్నానం చేసిన తర్వాతే నేను ప్రతిరోజు సండే కూడా అలాగే తాగుతాను. ఇంకా నా అలవాట్లు మీకు ఎవరికైనా అయ్యో అందరికీ ఇలా వీలవుతుందా అని అంటే వీలు కాదు. వీలు కాకపోయినా అలా తాగి తర్వాత వంట చేసిన తర్వాత స్నానం చేసుకున్నా తప్పేం లేదని నేను అనుకుంటాను. ఎందుకంటే ఎవరిని వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. నాకు ఇలా అలవాటయింది 20 ఇయర్స్ నుండి కాబట్టి అలాగే చేస్తున్నాను. ఇంకా ఓపిక ఉన్నంత వరకు చేస్తాను. ఇంకా నా గురించి ఏమైనా కామెంట్లో మీరు కామెంట్లో చెప్పాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు నేను కొంచెంసేపు బయటికి వెళ్ళాలని వెళ్తున్నానండి. ఒక చీరకి బ్లౌజ్ కొనుక్కోవాలని వెళ్తున్నాను. నేను ఎక్కడికైనా వెళ్ళే ముందు నేను దేవుడికి మొక్కి బయలుదేరుతాను. నా అలవాటు అదండి. నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.